హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర చికెన్ చూద్దాము. అది కూడా పాతకాలపు స్టైల్ది. క్లీన్ చేసుకున్న చికెన్లో కారం, పసుపు, కళ్ళుప్పు వేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం ఆయిల్ కూడా ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి. వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా అందులోకి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఆనియన్ వచ్చేసి 2 ఆనియన్స్ పెద్దవి కొంచెం, పచ్చిమిరపకాయలు ఒక 6 to 7, అంటే మనకి కారానికి సరిపడా. అంటే కొంతమంది స్పైసీగా తింటారు, స్పైసీగా తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. గోంగూరలో కూడా వేసుకుంటాం కాబట్టి ఇందులో చూసి వేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుని టమాటాలు వేసుకోవాలి. 2 టమాటాలు కట్ చేసుకున్నవి, కొంచెం కరివేపాకు. చాలామంది చికెన్లో కరివేపాకు వేసుకోరు కానీ చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే కొత్తిమీర కూడా మనం గోంగూరలో కూడా వేసుకుంటాం కొత్తిమీర, ఇందులో కూడా కొంచెం వేసుకుంటే ఫ్లేవర్ దానికి చికెన్కి పడుతుంది. దీన్ని కలిపేసుకొని ఏం వాటర్ వేయకూడదండి, వాటర్ వేయకోకుండానే మొత్తం కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత, బాగా మసాజ్ చేసినట్టు కలుపుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడమే. స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి దగ్గర దగ్గర ఒక 15 మినిట్స్ వరకు వాటర్ సరిపోతుంది, అందులోదే సరిపోతుంది. మూత పెట్టి సిమ్లో కొంచెం సేపు అలాగే బాగా కుక్ అవ్వాలి. 15 మినిట్స్ ఆఫ్టర్ మనకి ఇలాగ వాటర్ వస్తుంది బాగా. వాటర్ అది మనం ఏమీ యాడ్ చేయలేదండి, అది చికెన్లో వచ్చిన వాటరే దానికి సరిపోతుంది. ఇందులో వాటర్ అసలుకి ఏమీ వేయకోకుండా చేస్తాం. దగ్గర దగ్గర ఇది 2-3 డేస్ వరకు బయట ఉంచినా కానీ చికెన్ ఉంటుంది, ఎందుకంటే గోంగూర చికెన్ కాబట్టి. బాగా అది కూడా వాటర్ కొంచెం దగ్గరికి అయిపోయిన దాకా మళ్ళీ మనం మూత పెట్టి అలాగే బాగా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ గోంగూర. గోంగూర వచ్చేసి మనం మంచిగా క్లీన్ చేసుకోవాలి. 3 కట్టలు కానీ 4 కట్టలు కానీ తీసుకోండి. హాఫ్ కేజీకి టమాటో, కొంచెం కొత్తిమీర ఎక్కువ పడుతుంది. పచ్చిమిర్చి వచ్చేసి ఓ 6 అలా వేసుకోవచ్చు, ఎందుకంటే స్పైసీనెస్ తినే వాళ్ళని బట్టి స్పైసీ లెవెల్స్. ఇందులోనే పెట్టేసుకోవాలి టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అవి. దాని మీదే కొంచెం మనం ఇంకా ఉప్పు, పసుపు అవి కూడా దాని మీద వేసేసుకోవచ్చండి. ఇంక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేయము, ఇంకా అందులో స్పైసెస్ ఏమీ వేయము మనము. మసాలా అయితే ఏమీ వేయము ఇందులో యూజ్ చేయము, ఎందుకంటే ఇది ఓల్డ్ స్టైల్ కాబట్టి. సాల్ట్ కూడా కొంచెం వేసేసుకొని దాని మీదే కొంచెం మనకి కావాల్సినంత చూసుకోవాలి సాల్ట్. సాల్ట్ రాక్ సాల్ట్ కాబట్టి ఇందులోనే కొంచెం పసుపు, ఇంకొంచెం అంటే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం వేసుకునే అవసరం లేదు. ఎందుకంటే చికెన్లో కూడా వేస్తున్నాం కాబట్టి మనకు సరిపోతుంది. ఇంకా దీన్ని మూత పెట్టి అలాగే మగ్గ పెట్టేయాలి. మగ్గ పెట్టిన తరువాత బాగా దగ్గరికి అయిపోతుంది. వాటర్ కూడా అంటే చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పడితే పడతాయి, లేదు అంటే అందులోదే వాటర్ సరిపోతుంది. అది బాగా సిమ్లో పెట్టుకొని మనం చేసుకుంటే ఆ వాటర్ సరిపోతుంది మనకి. లేదు అంటే మనకి వాటర్ వేయాల్సి వస్తుంది. వాటర్ వేయకుండా చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. అదొక్కటే. అది అలా చేసిన తర్వాత దాన్ని మనము వాటర్ అయిన తర్వాత అది కూడా మెదిపేసుకొని మనం చికెన్లో కలిపేసుకోవడమే. చికెన్లో కలిపేసుకొని పప్పు గుత్తితోనే మెదుపుకుంటే సరిపోతుంది. మిక్సీలో వేసుకున్నాం అంటే మళ్ళీ ఎక్కువగా పేస్ట్ అయిపోతుంది. ఇంక అంతేనండి, రెడీ అయిపోయినట్టే. పాతకాలపు స్టైల్, ఓల్డ్ స్టైల్ అండి. ఇది 2 డేస్ వరకు బయట పెట్టినా కానీ ఏమీ అవ్వదు. మీకు కనుక ఇది నచ్చితే సబ్స్క్రైబ్.